Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ అండ్ టిఎస్ డిఎస్సిలో వచ్చే ముఖ్యమైన వ్యాకరణాంశాలలో పారిభాషిక పదాలు, వర్ణమాల, వీటిలో నుండి వచ్చే ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. పారిభాషిక పదాలు, వర్ణమాల. ముందుగా ధృత ప్రకృతికాలు కాని వాటిని డాష్ అంటారు. కళలు. గ్రాంధిక భాషలో ప్రాధాన్యం ఉండి నేటి ఆధునిక భాషలో కనిపించని అక్షరాలను తెలపండి. ఉభయాక్షరాలు. అగస్త్యుడు పదంలోని స్త్యు యొక్క అక్షర క్రమాన్ని తెలపండి. స్ త్ ఇ ఉ. స్ ప్లస్ త్ ప్లస్ ఇ ప్లస్ ఉ, స్త్యు. క్ష్మీ అక్షరం యొక్క క్రమాన్ని గుర్తించండి. క్ ప్లస్ ష్ ప్లస్ మ్ ప్లస్ ఈ. అంగిలి సాయంతో పలికే అక్షరాలను డాష్ అంటారు. అంతస్తాలు. కా నుండి మా వరకు గల హల్లులకు గల పేరు స్పర్శాలు. క్రింది వాటిల్లో వర్గయుక్కులు అని వేటిని అంటారు? 1 మరియు 2. ఖ, ఘ, చ, ఝ, ట, ఢ, థ, ధ, ఫ, భ. 1 మరియు 2. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. ఓ ఓ ఔ దంతోష్ట్యం. పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లులకు గల పేరు స్థిరాలు. క్రింది వాటిల్లో సరైన దానిని గుర్తించండి. పైవన్నీ. ష మూర్ధన్య ఊష్మం, స తాళవ్య ఊష్మం, స దంత్య ఊష్మం. వర్గ తృతీయ అక్షరాలను డాష్ అంటారు. సరళాలు. ప్లుతములు అని వేటిని అంటారు? ఐ ఔ.
ఈ, ఈ, ఛ, ఛ, జ, ఝ, ఇణి, య, శాలు అనునవి తాళవ్యాలు. వ అనునది ఒక దంతోష్ట్యం. రెండు వేరువేరు హల్లులు ఒక అచ్చుతో కలిస్తే దానిని డాష్ అంటారు. సంశ్లేషాక్షరం. సంయుక్తాక్షరంలోని అక్షరాల సంఖ్య 1. నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలను మూర్ధన్యాలు అంటారు. క్రింది వాటిల్లో మూర్ధన్యాక్షరాలు కానివి యా, స. క్రింది వాటిల్లో వర్గ పంచమాక్షరాలు అని వేటిని అంటారు? జ్ఞ, ఇణి, ణ, న, మ. హహ అనునది కంఠ్యాలు. ఏ, ఏ, I అనునవి కంఠతాళవ్యాలు. న, మ అను అక్షరాలు అంత్యోష్టానునాసికాలు. జ్ఞ, ఇణి అనునవి ఒక కంఠతాళవ్యాలు. క్రింది వాటిల్లో తాళవ్యాక్షరం కానిది త. క్రింది వాటిల్లో సర్వనామంను గుర్తించండి. మేము. క్రింది పదాలకు సంబంధించి భిన్నమైనది గుర్తించండి. ఏనుగు. క్రింది పదాలకు సంబంధించి భిన్నమైనది గుర్తించండి. గులాబీ. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే దాన్ని డాష్ అంటారు. సంయుక్తాక్షరం. లక్ష్మీ పదంలోని క్ష్మీ వర్ణాన్ని విడదీసిన రూపం క్ ప్లస్ ష్ ప్లస్ మ్ ప్లస్ ఈ. బాల్యము పదంలోని సంయుక్తాక్షరాన్ని విడదీసిన రూపం ల్ ప్లస్ ఈ ప్లస్ ఆ. తెలుగు భాషకు గల హల్లుల సంఖ్యను గుర్తించండి. 37. తెలుగు భాషకు గల ఉభయాక్షరాలెన్ని వాటిని గుర్తించండి. 0, అరసున్నా, విసర్గ.
తెలుగు భాషకు గల అక్షరాలెన్ని? 56. తెలుగు భాషలో గల అచ్చులు ఉభయాక్షరాల సంఖ్యను తెలపండి. 16 + 3. హల్లుల విభాగంలో గల కా నుండి మా వరకు గల అక్షరాలను ఎన్ని వర్గాలుగా విభజించవచ్చు? 5. తేలికగా పలికే అక్షరాలు అని వేటిని అంటారు? గ, జ, డ, ద, బ సరళాలు. మూడు కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు ఒక అచ్చుతో కలిస్తే దానిని డాష్ అంటారు. సంశ్లేషాక్షరం. తత్సమం దీనికి గల మరొక పేరు తెలపండి. ప్రకృతి. నకారాన్ని డాష్ అంటారు. ధృతము. క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. బి మాత్రమే. క్రియ యొక్క మూల రూపమును ధాతువు అంటారు. క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. సి మాత్రమే. ధృత ప్రకృతికాలు కాని వాటిని లాక్షణికాలు అంటారు. క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. ఏ మాత్రమే. పూర్వ పరస్వరాలు కాకుండా శత్రువులాగా వేరే అక్షరం వచ్చి చేరితే దానిని ఆగమం అంటారు. క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. ఏబీసీలు అన్నీ. ధ్వని పుట్టే ప్రదేశాన్ని స్థానం అంటారు. ఉచ్చారణకు స్థానకరణాలను సంయోగించేది ప్రయత్నం. ద్విమాత్రాకాలంలో పలుకబడే అక్షరాలను దీర్ఘాచ్చులు అంటారు. క్రింది అంశాలను పరిశీలించి సరైన ప్రవచనాన్ని గుర్తించండి. ఏబీలు సరైనవి. పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లులు స్థిరాలు. అంగిలి సాయంతో పలికే అక్షరాలు అంతస్థాలు.
క్రింది వాటిల్లో సరికాని దానిని గుర్తించండి. బి మాత్రమే. పెదవి సాయంతో పలికే అక్షరాలు దంత్యోష్టాలు. తో పలికే అక్షరాలు దంత్యోష్ట్యాలు. క్రింది వాటిల్లో సరైన దానిని గుర్తించండి. ఏబీసీలు సరైనవి. ఆ, ఆ, హ విసర్గ కంఠ్యాలు. ఈ, ఈ, స తాళవ్యాలు. అరు, అరు, ష మూర్ధన్యాలు. క్రింది వాటిని పరిశీలించి సరైన దానిని గుర్తించండి. పైవన్నీ. యా, రా, రా, ల, ళ, వ అంతస్తాలు. స, ష, స, హ ఊష్మాలు. జ్ఞా, ఇణి, ణ, న, మ అనునాసికాలు. క్రింది వాక్యాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. రెండు సమానమైన హల్లులు ఒకే అచ్చుతో కలిస్తే అది సంయుక్తం అవుతుంది. క్రింది అంశాలను పరిశీలించి భిన్నమైన దానిని గుర్తించండి. ఈ, ఈ, య, స. క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. ప, ఫ, బ, భ కంఠోష్ట్యాలు. సరికానిది. క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. ప, ఫ, బ, భ కంఠోష్ట్యాలు. సరికానిది.